Good morning friends, ఇది కొయ్యురు ITDA బంకు. హైవేకు ఆనుకొని ఉంది హైవేకు ఆనుకొని ఉంది. ప్రభుత్వ కట్టడాలంటే ప్రతి కాంట్రాక్టర్ కూడా కాంట్రాక్టర్ కూడా లోకువగా ఉంటుంది. మనం ఇది కట్టి అంటే ఈ బంకు స్టార్ట్ అయ్యి ఇది సంవత్సరం దాటి రెండు సంవత్సరం వచ్చింది. చూసినట్లయితే ఈ బంకు యొక్క వాలకం ఈ విధంగా ఉంది. ఎక్కడ చూసినా గొయ్యిలు. ఇంకా మనం చూద్దాం. చేయాల్సి వచ్చిందంటే బా ప్రతి పనిలో కూడా డిఫిషియన్సీ అంటే లోపాలు ఉన్నాయి కంప్లీట్గా. చూస్తే ఇక్కడ చూడండి, ఇదంతా కూడా డ్యామేజ్గా ఉంది. బళ్ళు వస్తే వెళ్ళడం చాలా ఇబ్బంది అవుతుంది. అంతేకాదు చూడండి, ఇది కూడా గొయ్యిలు గొయ్యిలు అయిపోయింది మొత్తం అంతా. అంటే ప్రభుత్వ కట్టడాలు అంటే ప్రతి వారికి లోకువ అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఇవంతా ఇలానే ఉంది. ఎందుకు ఈ బంకుని వివరంగా తీస్తున్నాను అంటే, ఇక్కడ ఏదైనా ఒక పెద్ద లారీ వచ్చిందనుకోండి, ఒక సిక్స్టీన్ వీల్ లారీ దగ్గరికి వస్తే కనుక ఇంకో బండి వెళ్ళడానికి అవకాశం లేదు. ఒక బండి ఎలా వెళ్ళిందో మళ్ళీ అదే రీతికి రావాలి, టర్న్ చేయడానికి కూడా ఛాన్స్ లేదు. చూడండి, ఇక్కడ కట్టడానికి ఇంకా పెద్ద ప్లేసే ఉంది స్థలం, కాకపోతే వాళ్ళు ఇరికించి కట్టారు. అంటే ఇది కట్టడానికి మూలమైనటువంటి వాళ్ళు, ప్లాన్ ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరో తెలియదు, కానీ వాళ్ళు డబ్బులు దిగమింగటానికే చూశారు. కానీ బంకును సక్రమంగా కట్టడానికి, విశాలంగా కట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే ఎక్కడో మారుమూల ఉండేటువంటి బంకు కాదు కదా, ఇదంతా హైవే. మీరు చూసుకోవచ్చు, ఇదంతా హైవే. ఈ హైవేలో ఉన్నటువంటి బంకు ఇంత ఇబ్బందికరంగా ఉంటే మరి కస్టమర్లు గట్రా ఇబ్బంది కదా. ఇది గమనించాలి. నేను ఎందుకు ఈ విషయం చేస్తున్నాను అంటే, ఇది పీఓకి సంబంధించింది కాబట్టి, ఐటీడీకి సంబంధించింది కాబట్టి దాన్ని చేరవేయండి. ఇప్పుడు ఈ బంకు వల్ల వచ్చే ఆదాయం ఏమో తెలియదు, కానీ నష్టాలు అయితే ఇంత అధికంగా ఉంది. ఇప్పటికే ఆ లోగో కనబడుతూ ఉంది కదా, ఆల్రెడీ అది డ్యామేజ్లోనే ఉంది, దాన్ని వచ్చి రిపేర్ చేయలేదు. అది పక్కన పెడితే ఈ కనిపించేది సెప్టిక్ ట్యాంక్ ఉన్నటువంటి స్థలం. అయితే దీని పక్కనే వాటర్ మోటార్ ఉంది. ప్రాబ్లం ఏంటంటే వర్షాకాలం వచ్చిందనుకోండి, వర్షం ఆ మో అంటే నీళ్ళు అంటే ఎర్రగా వస్తూ ఉంటాయి, కాఫీ కలర్లో, తా అంత ఘోరంగా ఉంటుంది. తర్వాత స్మెల్, భయంకరమైన స్మెల్. చూడండి కనబడుతుంది కదా, అది అది ఎయిర్ పోవటానికి ఉండేటువంటి స్థలాలు, పైపులు. కానీ పెట్టిన కొన్ని నెలలకే, అంటే రెండు మూడు నెలల్లోనే.